మధుర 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 యేసు ప్రభు సేవా మధుర మధుర దేవదూత లకును లేని దైవజనుని సేవ. ప్రార్థన యేసు రక్తం కలువడతం శ్రవడతం శక్తి బలం అహరోనయ్య గారిని దీవించి సహాయం తెచ్చి, వారి సేవను దీవించి సహాయం తెచ్చి, ప్రభా దురాత్మ సమ్ములు బంధించి శాంతిని సమాధానం తెచ్చి ఆ రాబోయే కాలం ఘనంగా జరిగించి కేక్ ఇచ్చిన ఎస్తేరు గారిని దీవించి ఆశీర్వదించి క్రీస్తు వారి పేరు అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అది తీసుకుని కట్ చేయండి. Happy birthday to you, happy birthday to you. చప్పట్లు కొట్టండి, చప్పట్లు. Happy birthday to you, may God bless to you. స్తుతి కూటం, మే గాడ్ బ్లెస్. మన యేసన్న ఈ దినం పుట్టెను, మన పాపాలు పరిహరింపను. ఇదిగో భయపడక వినుడి. ఇదిగో భయపడక నా రాజన్న అన్న వాళ్ళే చే ప్రకటించే నా వార్త, అన్న వాళ్ళే చే హల్లెలూయా నా వార్త ప్రభు మహిమాతో బాసిల్లే. మన యేసన్న ఈ దినం మన పాపాలు పరిహరింప. హల్లెలూయా. ఓకే, కృపామయుడు ప్రేమగల దేవా, అహరోనయ్య గారిని దీవించే సహాయం తెచ్చి ఆ గత సంవత్సరం అంతా నీ కాపుదల ఇచ్చిన స్తోత్రం. ఈ నూతన సంవత్సరం నీ కాపుదల రక్షణ తెచ్చి దీర్ఘాయుష్యత బలపరి సహాయం తెచ్చి ఏ రక్తం శక్తి బలం తెచ్చి ఆ కేక్ ఇచ్చిన బిడ్డను దీవించి ఆశీర్వదించండి. క్రీస్తు వారి పేరు అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తం ఏజ్ ప్రవేశ రక్తం ఇస్తుంది. ఎస్తేరు గారు పెట్టమ్మద్దా? ఇది ఎస్తేరు గారు పెట్టేయ. ఇంకెవరిని పెట్టాలనుకుంటే పెట్టండి అమ్మద్దండి.